Telangana రాష్ట్ర ప్రజలకి వాతావరణ హెచ్చరిక. వచ్చే 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా అతలకుతలమైనటువంటి పరిస్థితి మనం చూసాం. ఒక్క సంగెం మండలంలోనే 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందనంటే ఇప్పుడు అక్కడ ఎలా ఉందో ఒకసారి గమనించండి. సో మరొక వైపు ఇటు ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఇటు ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి, మరొక వైపు ఉమ్మడి హైదరాబాద్, ఈ యొక్క జిల్లాలన్నింటికి కూడా ఇప్పుడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సాక్షాత్తు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఈ క్రమంలో కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో పిడుగులు పడే ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కూడా పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించినటువంటి సందర్భం కనిపిస్తోంది. సో మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరవాసులు అయితే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత చాలా ఉంది. So be alert.